దేవుని నామానికి స్తోత్రం. సజీవ క్రీస్తు సంఘము తరపున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. రండి, కొద్దిసేపు పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిద్దాం. ఆదికాండము 39వ అధ్యాయము 9వ వచనములోని చివరి మాట. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. పరిశుద్ధుడైన యోసేపు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యమును చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును. ఇక్కడ సంభాషణ మనం చూస్తే తన యజమానుని భార్య పోతీఫరు భార్య అంటుంది, నీవు నేను మాత్రమే, ఇద్దరమే ఇక్కడ ఉన్నామంటుంది. యోసేపు అంటున్నాడు, ఇద్దరం కాదు, నాతో పాటు నా దేవుడు ఉన్నాడు, ఇక్కడ ముగ్గురు ఉన్నాం. నా దేవునికి విరోధంగా నేను ఇంత దుష్కార్యం నేను ఎలా చేస్తాను? నా దేవుడు నాతో ఉన్నాడు. ఈ విషయం మనల్ని అన్ని సమయాల్లో మనలను బలపరుస్తుంది, ధైర్యపరుస్తుంది, సరిచేస్తుందండి. నా దేవుడు నాతో ఉన్నాడు. శోధన సమయంలో దేవుడు నాతో ఉన్నాడు, నన్ను గమనిస్తున్నాడు అనే ధ్యాస మనలను ఆ శోధనలో లొంగిపోకుండా, వంగిపోకుండా కాపాడుతుంది. అనారోగ్య పరిస్థితుల్లో నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు తప్పక నన్ను స్వస్థపరుస్తాడనే ధైర్యాన్ని కలుగ చేస్తుంది. కృంగిపోయి ఉన్న సమయంలో నా దేవుడు ఉన్నాడు, నన్ను ఇలా విడువడు, తప్పక నన్ను లేవనెత్తుతాడనే ధైర్యాన్ని కలుగ చేస్తుంది. నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నన్ను గమనిస్తున్నాడు. యోసేపు అటు ధ్యాస కలిగి ఉన్నాడు కాబట్టే ఆ శోధనను జయించగలిగినాడు, తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. ప్రభు ఉన్నతమైన ఆశీర్వాదాన్ని చవిచూశాడు. నీవు నేను అటు ధ్యాస లేకే అనేక మార్లు దేవునికి అయిష్టంగా సాతాను శోధనలకు లొంగిపోయి ఉన్నాం కదా. కానీ మనం కలిగి ఉండవలసిన ధ్యాస, నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నన్ను గమనిస్తున్నాడు. ఈ ధ్యాస మనం కలిగి ముందుకు కొనసాగినట్లయితే మన ఆత్మీయ జీవితంలో ప్రభు సాక్షులుగా, ప్రభు బిడ్డలుగా ముందుకు కొనసాగగలము కదా. అటు ధ్యాస కలిగి మనం ఎందుకు జీవించకూడదు?